కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold 9477894778.
అక్క, నీ పేరేంటక్క?
నా పేరు భాను సార్.
ఏ ఊరు మీది?
ధర్మవరం నియోజకవర్గం.
ధర్మవరం నియోజకవర్గం. ఎలా ఉంది జగన్ ప్రభుత్వం?
జగన్ ప్రభుత్వంలో ఆడవాళ్ళందరికీ మోసం తప్పితే ఏంది లేదు, అభివృద్ధి శూన్యము.
హ్మ్. హ్మ్.
ఏ పని చేసుకోవాలన్నా కూడా పనులు లేవు, పనులు కనిపించలేదు.
హ్మ్. హ్మ్.
పలానా పని కావాలన్నా కూడా మీకు అవి ఇస్తాం ఇవి ఇస్తామని చెప్తారు, మాటలు తప్పితే చేసేదంటూ ఏమీ లేదు.
హ్మ్. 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 మరి జగన్ మా మహిళ అన్నయ్య నేను అందరికి అంటాడుగా.
జగన్ అని అంటున్నారంతే.
హ్మ్.
పప్పు బెల్లం కేసట్లో ఒక 5,000 10,000 వేసి 20,000 30,000 లాక్కుంటున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ అది మహిళలకు తెలియడంలే.
హ్మ్.
ఇవి ఇప్పుడు 10,000 ఇస్తున్నారు అనేది వాస్తవము.
హ్మ్.
కాకపోతే ఆ 10,000లో మనకు బజార్కి వెళ్తే నిత్యావసరాలు ఎంత ఉన్నాయి అనేది మహిళలు ఇప్పుడు అందరూ నేర్చుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఆ 10,000 వద్దు ఏమొద్దు, ప్రతి ఒక్కటి నిత్యావసరాలు ధరలు పెరిగినాయని చెప్పని అంటున్నారు.
హ్మ్. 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 నేను నవరత్నాల పథకాలు ఉన్నాయి, ఆడబిడ్డలను ఆదుకుంటున్నా, తల్లి అమ్మఒడి అన్నీ పింఛను అన్నీ ఇస్తా అంటున్నాడు కదా.
అవి నవరత్నాలు కాదు, అవి ఒక నాటకము నవరత్నాలుగా మార్పు వచ్చింది.
హ్మ్. హ్మ్.
కాకపోతే నవరత్నాలు అంటే ఆడవాళ్లకు అదే అమ్మ ఒడి, అమ్మ ఒడి అని ముగ్గురికి వేస్తామని చెప్పి ఒకరికి వేస్తే ఒకరిలో కూడా కోత పెట్టినారు.
హ్మ్. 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 హ్మ్.
అది ప్రజలు మోసపోయినారు ఆడవాళ్ళు.
హ్మ్. హ్మ్.
తర్వాత వచ్చి నవరత్నాన్ని అది గ్రూపుల్లో
హ్మ్.
ఆసరా ఆసరా అంటే అది ఆసరా 5 లక్షలు లోన్ ఇచ్చింటే బ్యాంకు వాళ్ళు దాని దగ్గర 2.5 లక్షలు వేసినారు వడ్డీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఆయన ఇచ్చేది 1.5 లక్ష.
హ్మ్.
కానీ ఆ వడ్డీ అసలు అంతా కట్టాల్సిందే.
హ్మ్.
రుణమాఫీ అన్నారు, రుణమాఫీ కాదు అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ వడ్డీ కంటే ఎక్కువ లోన్ కంటే ఎక్కువ కడుతున్నారు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు కూటమిలో భాగంగా మోడీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కలిసి వస్తున్నారు. ఇట్లా కలిసి వీళ్ళు కూటమి కట్టి రావడం మంచిదే అంటారా?
మంచిదే సార్, మంచిదే.
మంచిదే అంటారు. ఇప్పుడు మీ ఎమ్మెల్యే ఎవరు నిలబడ్డారు?
సత్యకుమార్ సార్.
సత్యకుమార్ గురించి చెప్పండి, ఏమైనా మంచి ఆయన?
సార్ సత్యకుమార్ గురించి అయితే మేమైతే ఇంతకుముందు అయితే వినలేదు.
ఆ!
ఇప్పుడు ధర్మవరంకి వచ్చిన తర్వాత ఆయన గురించి చెప్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన ఏదన్నా కానీ పని చెప్తే ఖచ్చితంగా చేస్తారు, మహిళలకైతే అండగా ఉంటాడు.
హ్మ్. హ్మ్.
ఏదైనా కూడా పని చెప్పినా కూడా అది ఖచ్చితంగా చూతా పాటిస్తారని చెప్పని అక్కడున్న మనుషుల దగ్గర నేను విన్నాను సార్.
హ్మ్. ఆ! హ్మ్.
ఫస్ట్ రోజు అయితే నాకు తెలీదు.
హ్మ్.
రెండోసారి క్యాన్వాస్కి పోయినప్పుడు అక్కడున్న వాళ్ళంతా అమ్మ అక్క చాలా బాగా చేస్తారు అక్క, చాలా మంచి వ్యక్తి, మంచి వ్యక్తిని ఎన్నుకున్నారు, ఒక బీసీ నాయకుడిని ఎన్నుకున్నారు మీ ధర్మవరంకి, మీ ధర్మవరం రూపురేఖలే మారిపోతాయని చెప్పినారు సార్.
హ్మ్. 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 ఓ హ్మ్.
మాకైతే చాలా సంతోషం వేసింది.
అయితే ఈసారి మరి ఏ గుర్తు మీద ఈసారి ఏ గుర్తుకేస్తున్నారు ఓటు?
కమలం గుర్తుకే సార్ గెలిపించుకుంటాం సార్.
కమలం గుర్తుకేస్తారు. సత్యకుమార్ గారిని గెలిపించుకుంటారు. మరి ఇంతకుముందు ఉన్న 5 ఏళ్ళ పరిపాలన, kethireddy పరిపాలన ఎలా ఉంది?
kethireddy పరిపాలన అయితే అదే, ఇంతకుముందు మేము తెలుగుదేశం ప్రభుత్వంలో మేము తిరిగినామని చెప్పి ప్రతి ఒక్క మహిళ మీద కేసులు పెడుతూ చాలా ఇబ్బందులు అయితే పెట్టినారు.
హ్మ్.
ఆల్రెడీ నా మీద కూడా కేసు పెట్టి నన్ను కూడా లోపలికి వేసిన సందర్భాలు కూడా ఉన్నాయి.
అంటే మహిళలను కూడా చూడలేదు.
మహిళలను కూడా చూడలేదు సార్.
హ్మ్. హ్మ్.
ఏ విధంగా ఏ మహిళ ముందరికి వెళ్తే భయభ్రాంతులతో అయ్యో పోతే ముందరకు పోతే ఏం చేస్తారనేది మహిళలంతా లోపలే ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బయట కూడా వచ్చిన దాఖలు కూడా లేవు.
హ్మ్.
తర్వాత శ్రీరామన్న వచ్చిన తర్వాత ముందుకు రావడం ప్రతి ఒక్క మహిళ శ్రీరామన్న వచ్చినాడు మనకు చేస్తాడని ఉద్దేశం ఒక ధైర్యంతో ముందుకు వస్తున్నారు సార్.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు
హ్మ్. నిత్యావసర వస్తువుల ధరలు అన్నీ పెరిగాయి కదా! కరెంటు బిల్లులు.
మొత్తం అన్ని సార్ కరెంటు బిల్లు పెరిగితేనే ఏదో పెన్షన్ వస్తా, ఇది పెన్షన్ వచ్చేది కూడా పీకేస్తాను, మీకు కరెంటు బిల్లు ఎక్కువ వచ్చింది మీకు పీకేస్తున్నాము.
హ్మ్. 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 హ్మ్.
కరెంటు బిల్లు పెంచినది వాళ్ళే కదా, కరెంటు బిల్లు పెంచేది వాళ్ళే, పీకేసేది వాళ్ళే.
అవును. మరి జగనన్న నా ఎస్సీలు నా బీసీలు
ఆయన బీసీలకు ఎవరిచ్చినారు సార్? బీసీలకు న్యాయమే జరగలేదు. ఎక్కడ జరిగింది న్యాయము?
బీసీ కార్పొరేషన్ పెట్టి డబ్బులు
ఏమున్నాయి సార్? బీసీ కార్పొరేషన్లు వాళ్ళు తినేకే సరిపోతున్నాయి. ఇక ప్రజలకు ఏం జరుగుతుంది? ఇక్కడ ప్రజలకు ఏం వస్తుంది? ఒక అభివృద్ధి కార్యక్రమం బీసీలో పలానా బీసీ లోన్ వచ్చిందని చెప్పమని చెప్పండి. అదే తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రతి ఒక్క బీసీ నాయకునికి, బీసీ మహిళలకు అన్ని లోన్లు వచ్చినాయి.
అయితే మీరు ఇప్పుడు జగన్ ప్రభుత్వం కన్నా చంద్రబాబు ప్రభుత్వం వస్తేనే మీకు న్యాయం జరుగుతుంది
న్యాయం జరుగుతుంది సార్. ఎందుకంటే చంద్రబాబు ప్రభుత్వంలో ఉపాధి అనేది కుట్టు మిషన్ల శిక్షణ ద్వారా మహిళలకు 350 మందికి కుట్టు మిషన్ శిక్షణ నేర్పించి వాళ్ళకు ఉచితంగా మిషన్లు ఇచ్చినారు. వాళ్ళు ఈ పొద్దు ఉపాధి పొందుతున్నారు. అదే వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చాక ఆ ఉపాధే లేదు. ఇంకా చేనేతదైతే అసలు కుంటు పడిపోయింది.
ఇప్పుడు ఆయన రాయితో హత్యా ప్రయత్నం చేశారని జగన్ ప్రచారం
అదంతా బూటకం సార్. కోడికత్తి ఎట్లుందో అది కూడా అంతే.
అంతేనా?
అంతే.
అంతే. ఇప్పుడు మీ ధర్మవరం నియోజకవర్గం సత్యకుమార్ గారు వస్తే డెవలప్ అవుతుందని మీరు నమ్ముతున్నారా?
అవును సార్, డెవలప్మెంట్ అవుతుందని. ఎందుకంటే ఆయన పనితీరు, ఆయన నడవడిక, ఆయన మాట విధానం చూస్తుంటే మాకు కూడా మహిళలు ఉపాధి కలుగుతుంది, మన మహిళలంతా పోయి ముందుండి ఓటు వేయించి గెలిపించాలనేది మాకు మనసులో దృఢ సంకల్పంగా వచ్చింది సార్.
అయితే ఈసారి మీరు పువ్వు గుర్తుకే అక్క, మీ పేరేంటి?
వేటేస్తాం సార్.
నా పేరు బీబీనా.
ఏ నియోజకవర్గం?
ధర్మవరం నియోజకవర్గం, ధర్మవరం టౌన్.
ఇప్పుడు ఇక్కడ జగన్ ప్రభుత్వం బాగుందంటారా, చంద్రబాబు ప్రభుత్వం వస్తే బాగుందంటారా మీరు?
దరిద్రమైన జగన్ ప్రభుత్వం ఎట్లా బాగుందని చెప్తామన్నా మేము. చంద్రబాబు నాయుడు గవర్నమెంటే బాగుంటుంది.
బాగుంటుంది. ఇప్పుడు జనసేన, బీజేపీ, టీడీపీ కూటమి వస్తుంది. వీళ్ళు ముగ్గురు కలిసి రావడం వల్ల మీరు మంచి జరుగుతుంది అనుకుంటున్నారు?
చాలా మంచి జరుగుతుంది రాష్ట్రానికి, చాలా మంచి జరుగుతుందని మేము అనుకుంటున్నాం. కానీ ప్రజల తీర్పు కూడా అట్లే ఉంటుంది. అందరూ కూడా 2024లో మరి తర్వాత మే 13వ తేదీ ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు మేము ఓటేయాలా, రాష్ట్రం ఎప్పుడు మార్పు జరుగుతుందా, ఈ దౌర్భాగ్యాన్ని ఎప్పుడు ఇంటికి పంపించాలా అని ఎదురు చూస్తున్నారు అంతాను.
మహిళలకు ఏమన్నా మంచి చేశాడా జగన్ ప్రభుత్వం?
ఎక్కడ జరిగింది? మహిళలపైన అత్యాచారాలు, మహిళలను ఏదించడము, మహిళలను ఏదించిన వాళ్ళని మహిళల పైన దాడి చేసి, మరి మహిళలకు ఏదైనా దాడి జరిగిందంటే వాళ్ళ ఇంట్లో ఉన్న అన్నదమ్ములు కానీ అక్క చెల్లెలు కానీ తమ్ముళ్ళు పోయి వాళ్ళ అక్కకు సపోర్ట్ చేస్తే తమ్ముళ్ళని చంపింది కూడా అందరూ చూసినారు కదన్నా. తమ్ముడిని, ఆ అబ్బాయిని చిన్న పిల్లోడిని అనేది చూడుకోకుండా కూడా చిన్న బాబును నోట్లోకి ఆ స్కూల్ బుక్ పేపర్లు దొరికి పెట్రోల్ పోసి అంటించిన దౌర్భాగ్యులు ఈ వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఉన్నారు. కానీ అట్లాంటి వాళ్ళని కూడా మేము చూస్తున్నాం, పక్కన పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి తిరుగుతున్నాడు. ఇంత దరిద్రమైన పాలన ఎక్కడైనా జరిగిందానా? అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా ఇన్ని సంవత్సరాలుగా మరి గవర్నమెంట్లో రాజకీయం జరుగుతుంది, నాయకులు వస్తున్నారు పోతున్నారు. కానీ ఇంత దుర్మార్గంగా ఈ రాష్ట్రానికి అసలు ఇంత దరిద్రుడు ఉన్నాడు అంటే ఈ రాష్ట్రానికి పట్టిన పీడేమో అని చెప్పి జనాలంతా చెప్పుకుంటున్నారు.
ఇప్పుడు మీ ప్రస్తుత MLA Kethireddy Venkatarami Reddy good morning Dharmavaram అని టీవీల్లో బాగా కనపడి చుట్టూ బాగా చేస్తున్నాడు అన్నట్లు చూపిస్తున్నారు. మరి అది ఎంతవరకు నిజం?
అదంతా బూటకమన్నా. గుడ్ మార్నింగ్ అని తిరుగుతున్నాడు, అది ఎందుకు తిరుగుతున్నాడో ఏమో అందరికి జనాలు అందరికీ తెలుసు.
తెలుసు.
కానీ ఇక్కడైతే అభివృద్ధి లేదు. ఎక్కడ పోయి రోడ్ల మీద నడిచినా కూడా. కానీ అప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్లోనే సీసీ రోడ్లు కానీ కాలువలు కానీ ఇవన్నీ వేశారు. కానీ ఇప్పుడైతే ఎక్కడ ఒక రోడ్డు వేయడం కూడా జరగలేదన్న. మొన్న మొన్న కూడా ఎలక్షన్ల ముందర గుంతలు పడినాయని మీరు మేము అని పీకులాడుకోవడంలో ఎలక్షన్ ముందర ఆ తారు రోడ్డు ఏమో ఆ టౌన్లో ఏడో గుంతలు పడింటే అక్కడ వేయించాడు కొంచెం కొంచెం ఆటి నుంచి ఇంత అంతే.
ఇప్పుడు ప్రస్తుతం కూటమి తరపు నుంచి మీ అభ్యర్థి ఎవరు?
కూటమి తరపు నుంచి మరి సత్యకుమార్ గారు వచ్చారు ఇక్కడ.
ఆ!
టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నుంచి కూడా సత్యకుమార్ గారు వచ్చారు.
హ్మ్. హ్మ్.
ఆయనకేదో సెంటర్లో మంచి పేరు ఉందని చెప్తున్నాడు.
హ్మ్.
కానీ జనాలంతా కూడా ఆయన గెలిపించుకుంటే మా ధర్మవరం రూపురేఖలు మారిపోతాయని చెప్పి జనాలు అందరూ అనుకుంటున్నారన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడైతే సత్యకుమార్ గారిని గెలిపిల్లనుకుంటున్నారు జనాలంతా కూడా.
హ్మ్. హ్మ్. సత్యకుమారి గుర్తు ఇప్పుడేంటి, కమలం గుర్తా?
కమలం గుర్తు, బీజేపీ.
ఆయన గురించి మీరు ఏమన్నా తెలుసుకున్నారా? ఎలాంటి వ్యక్తి ఏంటని తెలుసుకున్నారా?
తెలుసుకున్నామన్నా. చాలా మంచి వ్యక్తి అని చెప్తున్నారు.
ఆ!
ఆయన గెలిపించుకుంటే ఈ ధర్మవరంలో చేనేత కార్మికులు చాలా దుర్మార్గ పాలనలో కానీ చేనేతలను కాపాడలేదు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఏదో కరెంటు మగ్గాలని అవి ఇవి ఇక్కడున్న ఎమ్మెల్యే గారు ఏదో పెట్టినాడు, వాళ్ళ వాళ్ళతో పెట్టించినాడు.
హ్మ్. పెట్టారు. హ్మ్. హ్మ్.
చేనేత కార్మికులు మొత్తం చేతి పని చేసుకునే వాళ్ళంతా కూడా చాలా అధ్వానం దీన పరిస్థితిలో ఉన్నారన్న.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ధర్మవరం ప్రపంచ ప్రసిద్ధి పట్టు చీరలకు, పట్టు పరిశ్రమకి. చేనేత కార్మికులు ఎక్కువ. వాళ్ళకి ఈ ప్రభుత్వం ఏమీ సహాయం చేయలేదా?
ఏమీ సహాయం జరగలేదన్న.
హ్మ్. హ్మ్.
అందరూ ఏడుస్తున్నారు జనాలంతా కూడా.
ఆ!
పాపం వాళ్ళ భార్యలు మహిళలు ఆడాడ కనపనోడు మాట్లాడిస్తే అంత కళ్ళకు నీళ్ళు పెట్టుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈసారి మార్పు రాకోకుండా ఉంటే ధర్మవరంలో కానీ రాష్ట్రం మొత్తం మీద గవర్నమెంట్ మార్పే గిన రాకుంటే అంత వలసలు వెళ్ళిపోతారన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడే వెళ్ళిపోయినారు, ధర్మవరంలో ఎవరూ లేరు, చేతి మగ్గాలన్నీ పడిపోయినాయి.
హ్మ్. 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 హ్మ్.
అందుకోసమే చేనేత కార్మికులంతా కూడా ఇప్పుడు సత్యకుమార్ గారు ఇక్కడ వచ్చారు, బీసీ నాయకుడు, ఏదో మాకు మంచి జరుగుతుంది అనే దానిపైన ఎదురు చూస్తున్నారు జనాలంతా కూడా.
హ్మ్. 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 ఇప్పుడు పైన సెంట్రల్‌లో మోడీ, ఇక్కడ చంద్రబాబు రావాలని మీరు కోరుకుంటున్నారా?
కోరుకుంటున్నాంనా.
జగన్ కోరుకుంటున్నారా?
లేదు లేదు లేదు, జగన్ ఎట్లా కోరుకుంటామన్నా, చూసి చూసి బాయిలో పడతామా?
ఆ! ఆ! <chuckles>
జగన్ పాలన వద్దు, టీడీపీ ముద్దు అని చెప్పి అంతా కూడా చంద్రబాబు నాయుడు గారే కావాలనుకుంటున్నారు.
ఆ! హ్మ్. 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 ఓవరాల్‌గా ఇక్కడ మీకు కరెంట్ బిల్లు గాని, నిత్యావసర వస్తువులు గాని, జగన్ ప్రభుత్వం బాగా పెంచిందంటున్నారు, నిజమేనా?
బాగా పెంచిందన్న, 9 సార్లు కరెంటు బిల్లు పెంచింది.
హ్మ్.
70 రూపాయలు వస్తున్న ఇంటికి కూడా ఇప్పుడు 500 600 కరెంటు బిల్లు కడుతున్నారు.
హ్మ్.
నిత్యావసర సరుకులు అంటే ఆకాశాన్ని అంటినాయి.
హ్మ్. హ్మ్.
అప్పట్లో 500 తీసుకొని పోతే ఏదో బ్యాగ్లోకి సరుకులు వచ్చేటివి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు 2000 రూపాయలు తీసుకుపోయినా కూడా చేతిలో పట్టుకొని ఇట్లా సంకలో పెట్టుకొని వస్తున్నారన్న.
హ్మ్. హ్మ్.
చాలా అసలుకి దుర్మార్గంగా రేట్లు అన్నీ పెరిగిపోయి పేదలంతా కూడా అసలు చూడలేకపోతున్నాం జనాలు పడుతున్న కష్టాలు ఈ గవర్నమెంట్లో.
హ్మ్. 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 హ్మ్.
ఇది చాలా దుర్మార్గంగా ఉందన్న, అధ్వానమైన పరిస్థితులు.
ఫైనల్‌గా చెప్పండక్క, మీకు ఇక్కడ ధర్మవరంలో ఎవరైతే మీకు న్యాయం చేస్తారనుకుంటున్నారు?
మాకు సత్యకుమార్ గారు ఉంటేనే న్యాయం జరుగుతుంది అనుకుంటున్నాము.
హ్మ్. సత్యకుమార్ గారు.
సత్యకుమార్ గారిని గెలిపించుకుంటారు ఇక్కడ ప్రజలంతా కూడా.
హ్మ్.
అంతా కూడా ధర్మవరం మార్పు కావాలా, ధర్మవరం అభివృద్ధి చెందల్లా అని చెప్పి ఇక్కడ సత్యకుమార్ గారిని గెలిపించుకోవాలా, కమల గుర్తు ఓటు వేయాలని చెప్పి అనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్క చెప్పక్క, మీ పేరేంటి?
నా పేరు వెంకటలక్ష్మణ.
ఏ ఊరు మీది?
మాది పోతుకుంట పంచాయతీ నాన్న.
పోతుకొని పంచాయతీ. నియోజకవర్గం?
నియోజకవర్గం ధర్మవరం నియోజకవర్గం.
ధర్మవరం. ఎలా ఉంది ధర్మవరం పరిపాలన, కేతిరెడ్డి పరిపాలన?
ధర్మవరంలో కేతిరెడ్డి పరిపాలన చాలా అధ్వానంగా ఉందినా. ఎక్కడ రోడ్లు లేవు మనకి, తాగునీటి సమస్య ఉంది, కనీసం కాలువలు కూడా ఎక్కడ డ్రైనేజీ వ్యవస్థ అట్లా అధ్వానంగా ఉంది. మన కేతిరెడ్డి పరిపాలన చాలా అధ్వానంగా ఉందినా.
శాంతి భద్రతలు అంతా బాగున్నాయా?
శాంతి భద్రతలు ఏ ఊరికి బాగున్నాయినా. ఆడపిల్లల మీద అఘాయిత్యాలు ఎక్కువ ఉన్నాయి. మనకి రక్షణ లేదు నా మహిళలకి రక్షణ లేదు.
మహిళలు.
ఎక్కడ చూసినా వాళ్ళు వైసీపీ వాళ్ళు, వాళ్ళ మూకలు, రౌడీ మూకలు మన మామూలు మనుషుల మీద ఎక్కువ దాడులు జరుగుతున్నాయి. దాన్ని వాళ్ళకు అనుకూలంగా మార్చుకుంటున్నారు నా. మనకైతే ఇక్కడ శాంతి భద్రతలు ఏవి కరువునా, సరిగా లేదు.
ఇప్పుడు ధర్మవరంలో 40 సంవత్సరాల తర్వాత ఒక బీసీ నాయకుడికి ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు. దీని గురించి మీ అభిప్రాయం ఏంటి?
చాలా సంతోషంగా ఉంది నా. మన బీసీ నాయకుడు రావడం, మన కష్టాలు తెలుసుకునే ఒక ఈ సత్యకుమార్ అన్న అనే వ్యక్తి ఒక క్షేత్రస్థాయి నుంచి కష్టపడి ఈరోజు ఈ పొజిషన్కి వచ్చినారు ఆయన.
ఆ! హ్మ్. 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 హ్మ్.
మనకైతే చాలా సంతోషంగా ఉంది నా బీసీ నాయకుడు రావడము.
హ్మ్. హ్మ్.
మన ఆయన పరిపాలనలో మన ధర్మవరం మన రూపురేఖలు మారుతాయని మనము ఎదురు చూస్తున్నాం నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన అన్న సత్యకుమార్ అన్నని గెలిపించుకుంటే మనకి మన ధర్మవరం రూపురేఖలు మారిపోతాయి.
హ్మ్. హ్మ్.
మన చేనేత వ్యవస్థ కూడా, మన ధర్మవరం అంటేనే చేనేత పరిశ్రమ మనకి.
సరే. హ్మ్. హ్మ్.
అట్లాంటిది ఆ చేనేత పరిశ్రమ ఇప్పుడు కుదేలైపోయింది మనకి.
హ్మ్. హ్మ్.
సరే, మళ్ళా ధర్మవరానికి పూర్వవైభవం రావాలా అని తెస్తాను అని అంటున్నారు ఆయన సత్యకుమార్ అన్న.
హ్మ్. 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 హ్మ్.
ఆయన గెలిపించుకోవాలని మన ప్రజలు, ధర్మవరం ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారు నా.
ఇప్పుడు జగన్ ప్రభుత్వంలో మద్యం పాలసీ, మద్య నిషేధం అన్నాడు. దీని ద్వారా మహిళలకు ఇంట్లో చాలా కష్టమవుతుంది. రేట్లు పెంచాడు. బ్రాండ్లు కూడా మంచిగా పెట్టలేదు. ఆరోగ్యాలు చెడిపోతున్నాయి అంటున్నారు. దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
మద్య నిషేధం అని అన్న మనకి ఇక్కడ మన జగన్ గారు ఎన్నికల ముందు మనకి మద్య నిషేధం అని చెప్పినారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈరోజు ఆ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆయన ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకంటూ మద్య నిషేధం లేదు.
హ్మ్. హ్మ్.
అది ఇంకా ఎక్కువ అయి పారుతుంది నా.
హ్మ్. హ్మ్.
మనకి ఎక్కువ ఏర్లై పారుతుంది చెప్పాలంటే మద్యము.
మద్యం. హ్మ్. హ్మ్.
ఎక్కడ చూసినా తాగు, అది మంచి బ్రాండ్ కాదు నా, అది వాళ్ళ సొంత బ్రాండ్లు ఇవి.
ఆ! హ్మ్.
అవి తాగి ఇంకా జనాలు ఆరోగ్యాలు చెడిపోయి చాలా ఇబ్బందులు పడుతున్నారు నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదన్నా కూలి పోతే మనకి వచ్చేది కూడా ఈ బ్రాండ్కి తక్కువ, ఈ బ్రాండ్లు తాగి వాళ్ళు ఇంకా ఆరోగ్యాలు చెడిపోతున్నాయి నా.
హ్మ్. హ్మ్.
ఆడవాళ్ళు మెల్లో తాలిబొట్లు కూడా తీసుకొని అమ్ముకునే పరిస్థితి అయిపోయింది.
హ్మ్. హ్మ్.
అట్లుంది నా పరిస్థితి.
అంటే ఇప్పుడు చంద్రబాబు గారి పరిపాలనే కోరుకుంటున్నారు మీరు.
మేమైతే చంద్రబాబు గారి పరిపాలనలో మేము అభివృద్ధి జరుగుతుందని కోరుకుంటున్నాం నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాకు చంద్రబాబు నాయుడు గారు వస్తే మాకి మహిళలకి ఇది ఇంతకుముందు ఏదన్నా మన గ్రూపుల్లో కానీ ఇట్లాంటివన్నీ ఎంకరేజ్ చేసిందే ఆయన.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఆయన వస్తే మా పరిపాలనలో మేము బాగుంటాము, మహిళలకి మళ్ళీ అవకాశాలు బాగుంటాయని కోరుకుంటున్నాం నా.
ఇప్పుడు 3 రాజధానులు అన్నారు. ఇంకా ఆయన కట్టలేదు.
కట్టలేదు.
మరి ఎట్లా అది ఏమంటారు 3 రాజధానులు?
3 రాజధానులని మన ఉండే వ్యవస్థను కూడా ఇంకా అధ్వానం చేస్తున్నారు నాయన.
ఆ! ఆ!
మన చంద్రబాబు నాయుడు గారు అమరావతి అని చెప్పేసినారు మన రాజధాని.
హ్మ్. ఆ!
ఆయన వస్తే ఇంత లోపల ఎప్పుడూ అన్నీ కంప్లీట్ అయిపోయినా ఈయన పరిపాలనలో అవి కూడా చేత కాకుండా ఈ 3 రాజధానులని పక్కదారి పట్టించినారు నా.
హ్మ్. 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 పట్టించారు.
పక్కదారి పట్టించేసినాడు.
ఇప్పుడు చెత్త పన్నులని ఏవేవో ఏస్తున్నారు గదా!
అవన్నీ మీకు భారంగా ఉన్నాయా?
భారంగా ఉన్నాయి కదనా. మన కూలి చేసుకునే వాళ్ళకి ఆ చెత్త పన్ను కూడా బరువే కదనా. మనకి చెత్త అవసరం లేదు మనకి. అది చెత్త ఫ్రీగా తీసి వాళ్ళ బాధ్యత నాది, వాళ్ళ బాధ్యత, ప్రభుత్వం బాధ్యత. అట్లాంటి దానికి కూడా మనకి పన్ను వసూలు చేస్తానంటే ఈ ప్రభుత్వం ఎంత చేతగా ఉంది సున్నా. మనకి చాలా మా మహిళలు కానీ వాళ్ళు కూలిపోయే వాళ్ళంతా ఎక్కువ, అంతా మరి రిచ్ ఉన్నోళ్ళే లేరు, అందరూ కూలి పనులు చేసుకునే వాళ్ళే ఎక్కువ ఉన్నారు. వాళ్ళకైతే చాలా కష్టంగా ఉంది నా.
అయితే ధర్మవరంలో మీరు సత్యకుమార్ వైపే మొగ్గు చూపుతున్నారు.
సత్యకుమార్ అన్న వస్తే బాగుంటుంది అనుకుంటున్నాం నా మేము. సత్యకుమార్ అన్ననే గెలిపించుకోవాలని ప్రజలంతా ఎదురు చూస్తున్నారు.
ఫైనల్గా మీరు సత్యకుమార్ గారిని
గెలిపించుకుంటాం. మరి సత్యకుమార్ అన్నని గెలిపించుకోవాలని ధర్మవరం ప్రజలు ఎదురు చూస్తున్నారు నా.
మరి గుర్తు తెలుసా మీకు అయింది?
కమలం గుర్తునా, కమలం గుర్తు.
కమలం గుర్తు. Okay, thank you.